సత్యము అనగా దేవుని యొక్క వాక్యము. దేవుని వాక్యానుసారమైన ఆరాధన, వాక్యమునకు అనుకూలమైన ఆరాధన అంటే దేవుని మాటలకు అనుకూలమైన ఆరాధన చేయాలి. ఇంకొక ఆరాధన ఏముంది? సత్యముతో ఈ ఆరాధన అయితే మరి ఆత్మతో అన్నాడు కదా, ఆత్మ ఎలాగూ అంటే నీవు దేవునిని ఆరాధించేటప్పుడు నీ ఆరాధన దేవుని సముఖమునకు చేరాలి అని అంటే నీ ఆరాధనకు సహాయముగా పరిశుద్ధాత్ముడు నీకు తోడుండాలి. అది ఆత్మతో ఉండటం. అందుకనే అపోస్తలుడైన పౌలు గారు అంటారు, నేను ఆత్మతో ప్రార్థన చేస్తున్నాను, మనస్సుతోనూ ప్రార్థన చేస్తాను. నేను ఆత్మతోనూ పాడతాను, మనస్సుతోనూ పాడతాను. అంటే మనిషి యొక్క అంతరంగానికి పరిశుద్ధాత్మని యొక్క తోడు చాలా అవసరం. ఈ ఆరాధన చేస్తున్నామనంటే భక్తిలో ఇది చాలా ప్రాముఖ్యమైంది. భక్తి చేసేటప్పుడు ఆత్మతో కాకుండా చాలామంది తమ స్వనీతిని ఆధారం చేసుకొని ఇదే ఆరాధన అని అని అనుకుంటారు. అందుకనే ఈనాడు లోకములో ఆరాధన చేస్తున్న అనేకులు ఆశీర్వాదకరంగాను దేవునికి ఇష్టంగాను ఎందుకు బ్రతకలేకపోతున్నారనంటే ఆ ఆరాధన వాళ్ళకు నచ్చినట్టు చేస్తారు. వాళ్ళకు నచ్చినట్టు అంటే ఎట్లా? కొంతమంది ఏం చేస్తారంట, పొంగుతారు. మనుషులు శారీరకంగా పొంగుతారు. అందుకనే వాడిని అంటారు, ఎందుకురా నాయన ఓకే పొంగుతావు అట్లా అని అంటూ ఉంటారు కొంతమందిని. అంటే మానవ సంబంధమైన డాంబికంతో పొంగుతూ ఉంటారు. అలా పొంగి చేసేది ఆరాధన కాదు. దేవుని యొక్క కుమారుడైన క్రీస్తుని హత్తుకోకుండా చేసే ఆరాధన ఆరాధన కాదు. అందుకని ఏమంటున్నాడనంటే, తండ్రిని ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. అప్పుడు నీ భక్తి దేవునికి ఇష్టముగాను నీ క్రియలు ఆయనకి ప్రీతికరముగాను ఉంటాయి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఒంగోలులో జూలై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో జూలై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.
హైదరాబాద్లో జూలై ఎనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Secunderabad railway station road, Alpha hotel వెనుక, సికింద్రాబాద్. నంద్యాలలో జూలై తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో జూలై పదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, R S road, Kurnool.
మిర్యాలగూడలో July పదవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, మిర్యాలగూడ, తెలంగాణ.
మార్కాపురంలో July పన్నెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ దగ్గర, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో July పదమూడవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. తాడేపల్లిగూడెంలో July పద్నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో July పదిహేనవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం.
కాకినాడలో July పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో July పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Lakshmi function hall, bus stand ఎదురుగా, డోన్.
పాలకొల్లులో July పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో July పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. నరసరావుపేటలో July పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట. మాచర్లలో July పంతొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
గుంటూరులో July ఇరవైవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. గుంతకల్లులో July ఇరవై మూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal. ఆదోనిలో July ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వినుకొండలో July ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
ఏలూరులో July ఇరవై ఏడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో July ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో July ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
మాది చీరాల. మరి మా అమ్మగారు అయ్యగారు వాక్యం టీవీలో చూసి నాకు చెప్పడం జరిగింది. ఫోన్ చేసి ఇట్లా Kreesthu rayabari గారు ప్రార్థన చేస్తే ఎంతటిదైనా కూడా తగ్గిపోతుందమ్మా, నేను టీవీలో చూస్తున్నాను ఆయన వాక్యం, ఆయన సాక్ష్యాలు కూడా వింటున్నానమ్మంటే, మనందరం టీవీ మామూలుగా చూస్తాము, మా అమ్మగారు అయితే మంచంలో పడుకొని అద్దం పెట్టుకొని చూసిద్ది. అటటా టీవీ వాక్యం విని నాకు చెప్పింది. నేను ఎన్నో గుంటూరులో చూపించుకున్నాను నా ఆరోగ్యం గురించి. గుంటూరులో చూపించుకుంటే నాకు తొంట్లో ఎముక నడుం కానించి ఫస్ట్ నడుం ప్రాబ్లం అనుకున్నాం. అక్కడికి వెళ్ళాక స్కానింగ్ ఎక్స్రేలు తీసిన తర్వాత నాకు తొంట్లో ఎముక అరిగిపోయిందంట. అరిగిపోయి ఇంకా అరిగిపోతూనే ఉందంట. కొన్నాళ్ళకి కాలు పడిపోయే అవకాశం ఉందమ్మా నీకు అని అని చెప్పాడు డాక్టర్ గారు. నేను అయ్యగారి దగ్గరికి వచ్చాను. అయ్యగారి దగ్గరికి వచ్చి చెప్పాను నా పరిస్థితి, అయ్యగారు ఇది అయ్యానని చెప్తే అయ్యగారు మరి నా నా తల మీద ఒక చెయ్యి, నడుము మీద ఒక చెయ్యి పెట్టి చేశారు ప్రార్థన. ఆ రోజు చేశాడు. రెండో రోజు కల్లా నాకు ఆపరేషన్ చేసిన దానికంటే కూడా ఎక్కువగా అసలు ఎమ్మంటే రెండో రోజు కల్లా తగ్గిపోయింది నాకు. మరి దేవుడు ఎంతగా మేలు చేశాడంటే, మరి డాక్టర్లు నాకు ఆపరేషన్ చేయాలన్నప్పుడు నా తల్లి ఎంతగానో బాధపడింది. నేను మంచంలో ఉన్నాను, నా కూతుర్ని ఎవరు చూస్తారయ్యా, ఆపరేషన్ కాకుండా నా కూతురికి తగ్గిపోవాలయ్యా, మరి టీవీలో చూశాను కాబట్టి నేను నేను టీవీకి నాకు నువ్వు ఇస్తే నేను టీవీకి ఇస్తానని మరి నా తల్లిగారు ప్రార్థన చేసి నా మంచంలో ఉన్న ఆమెకి దేవుడు ఇచ్చాడు. మరి ఈ రోజున టీవీకని నా కోసం సాక్ష్యం చెప్పి అయ్యగారికి ఇచ్చిన అమ్మ అనంది. దేవుడికి మేము చాలా రుణపడి ఉన్నాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. హైదరాబాద్లో July ఎనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Secunderabad railway station road, Alpha hotel వెనుక, సికింద్రాబాద్.